Hi friends, welcome to Nagaraju G.N channel. July 25వ తారీఖు 7వ నెల 2025 అర్ధగా సాగే తుమ్మలబీడుకి అయితే ఎద్దుల లోడ్లు అయితే రావడం జరిగింది. మనము ఈ ఏరియాకి అయితే శుక్రవారం రోజు అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో ఈ ఏరియాకి. మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ ఇక్కడ ఫస్ట్ మనం చిన్నపన్న గారి దగ్గరికి అయితే రావడం జరిగింది. అన్న నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
ఈ వారం ఎన్ని కార్డులు వచ్చినాయన్న మీవి?
మూడు కార్డులు వచ్చినాయి.
మూడు కార్డులేనా? పొలతో ఉన్నాయన్న అవి?
కడమలుపు.
కడమలుపులా. ఏం చెప్తున్నావు రేటు?
ఇవానా?
1.40. చూడండి, మళ్ళీ మన చిన్నప్పన్న గారు ఈ వారం వచ్చి మూడు కార్డులట. మళ్ళీ ఫస్ట్ కాడి ధర వచ్చి 1.40 అయితే చెప్తున్నాడు. దూడ్ల పైకి అయితే ఉన్నాయి. పళ్ళు వచ్చి కడమలుపులు. అన్న పనికి ఎట్లా వస్తున్నాయి అవి?
పనికి ఎట్లేదన్నా, ఈ రోజు వచ్చినాయి, ఈ రోజు అయిపోయినట్టు వచ్చినాయి, వస్తే కేజీ పెడతారు.
కలిసి పెడతారు. అక్కడ ఏమైనా రైతులు చెప్పింటారు కదా?
రైతులు పెట్టినారు, చెప్పినారని.
ఇప్పుడు ఎట్లుంటేనా? ఒకే సైడేనా?
రెండు సైడ్లు చెప్పినారులే.
రెండు సైడ్లా? సరే బయటకు తీయను, చూస్తాము ఏ విధంగా అయితే ఉండయని. చూద్దాం మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. బయటకైతే తీపించినాము. మళ్ళీ కాలు కానీ అన్నీ అయితే నీట్గా అయితే ఉన్నాయి. దూర్ల పైకి అయితే ఉన్నాయి చూసుకోవచ్చు. కాలు గీలు ఏ తప్పులు అయితే లేవు. అని ఏమన్నా ధర మాట్లాడుకోవచ్చు?
ధర మాట్లాడుకోవచ్చని ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అయితే చూసుకోవచ్చు. దూడ్ల పైకి ఎద్దులు అయితే మంచిగానే అయితే ఉన్నాయి. మనకి నెక్స్ట్ ఇప్పుడు మేపుకుంటే నెక్స్ట్కి అయితే బాగుంటుంది ఎద్దులు. ఫస్ట్ కాడే మన చిన్నపన్న గారివి. సర్లేను, ఈ రెండో కాడు చూసుకోవచ్చు. చిన్నపన్నది. మళ్ళీ ఈ కాడి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఏం చెప్తారో కనుక్కుందాము ధరలకి. చూద్దాం ఇప్పుడు బయటకు తిరిగేసి బయట నుంచి నీట్గా అయితే చూద్దాము. నిలబెట్టను, మళ్ళీ ఏం ధరలకి చెప్తారో కనుక్కుందాము. మంచి సైజులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పినాను కాడి?
68 చెప్తాను.
60 68.
8. 168 చెప్పాను.
పనికనా?
పనికి రెండు సైడ్లు చెప్పాను.
రెండు సైడ్లా?
రెండు సైడ్లు చెప్పాను. రెండు సైడ్లు చెప్పాను, వాళ్ళు చెప్పింది.